K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు రెండవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, తిథి ద్వాదశి, మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం అశ్విని నక్షత్రం, సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, వర్జం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల నుండి నాలుగు గంటల తొమ్మిది నిమిషముల వరకు, తిరిగి రాత్రి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై రెండు నిమిషముల వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. త్రయోదశి సందర్భంగా ప్రదోషకాలంలో నందీశ్వరునికి కూడా రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. ఆది మధ్యాంతరహితుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.